చికెన్ తినకూడదురా బాబు అంటే పిల్లలు ఆగుతారా? మాకు చికెనే కావాలి అంటారు. అయినా సరే మనం ఏది వద్దంటే అదే కావాలని అంటారు. ఇక మొత్తానికి నా గోల భరించలేక సరే ఏం చేస్తాం అని చెప్పి ఒప్పుకున్నారు. సో ఇలా చెప్పడే తరువాయి మా వారు ఏమొంచి మటన్ కీమా తీసుకొచ్చేసారు. ఇప్పుడే మొదలైంది అసలైన గోల. నాకేమో గ్రేవీ కావాలి, వాళ్ళకేమో ఫ్రై కావాలి. అయ్యో, అయినా ఆడవాళ్ళు దేనికో దానికి కాంప్రమైజ్ అయిపోవడం తప్ప మనకి నచ్చింది ఎప్పుడు చేసుకున్నాం. అయినా ఈసారి నేను తగ్గేదే లేదని చెప్పేసి నేను ఎలా అయినా గ్రేవీ చేసుకుంటా అని చెప్పి అనుకున్నా. బట్ ఇంకేముంది, కాంప్రమైజ్ అవ్వాల్సి వచ్చింది. వాళ్ళు ఫ్రై చేసి నేను కొంచెం కీమా ఉంచాను అనమాట. సో దాంట్లో మిగిలిన కీమానే ఇప్పుడు నేను గ్రేవీ చేసుకుంటున్నాను.
ఏంటి అక్క ఇంత
ఇంత సెల్ఫిష్గా ఆలోచిస్తుందని అనుకుంటారా? అయ్యో, అప్పుడప్పుడు మనం కూడా మన కోసం ఆలోచించాలండి. అయ్యో అన్నట్టు చెప్పడం మర్చిపోయాను. నా స్టైల్ ఆఫ్ కీమా గ్రేవీ ఎలా చేసుకుంటానంటే ఇప్పుడు మీరు చూసిన ప్రాసెస్లోనే సింపుల్గా ఉప్పు కారం అయితే ఉండాలి. కారం లైట్గా ఉన్నా పర్వాలేదు, మసాలాలు అయితే మస్తుగా యాడ్ చేసుకోవచ్చు. అండ్ అప్పుడే మన హోమ్ మేడ్ చేసుకున్న జింజర్ గార్లిక్ పేస్ట్ యాడ్ చేసుకుంటే అదే టేస్ట్ వచ్చేస్తుంది. అదేంటో తెలియదు. చిన్నప్పుడైతే అమ్మ అల్లం వేసినా వేపినా కనుక వెల్లుల్లి అయితే గ్యారంటీగా దంచి వేసేదనమాట. నాకు ఈ గ్రేవీ అంటే చాలా ఇష్టం, బాగుంటుంది. అండ్ కొన్ని ఎగ్స్ వేసుకున్నాను నేను, మిగిలిపోయిన ఉంటే అది యాడ్ చేశాను అనమాట.
ఏమండోయ్ మా ఇంట్లో.
ఇంట్లో కీమా గ్రేవీ అయితే రెడీ అయిపోయింది. మరి మీ ఇంట్లో లంచ్కి ఏం చేసుకున్నారు? ఇంకో విషయం, ఏదో అంటాం కానీ ఏదో మేమే వండుకొని తింటామని చెప్పేసి అయినా ఎప్పుడైనా అలా తినగలమా చెప్పండి? That is not at all possible అనమాట. సో మొత్తానికి అందరం కలిసే తిన్నాము ఈ గ్రేవీని, కొంచెం చపాతీతోని కొంచెం రైస్తోని. సో మొత్తానికి ఇది నా కీమా గ్రేవీ స్టోరీ. వీడియో నచ్చితే ప్లీజ్ మర్చిపోకుండా లైక్ చేసేయండి, షేర్ చేయండి. Bye bye.